Hi friends, welcome to my channel. Friends, నేరేడు పండ్లకైతే నేను ఒక చిన్న అటవీ ప్రాంతానికి అయితే వచ్చాను. చూడండి ఎట్లా రాలినాయో, చెట్టు పై నుంచి ఉంచితే రాలినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మాగి ఉన్నాయి చెట్టుకు. ఇవి అల్ల నేరేడు పండ్లు అంటే పెద్ద సైజు కాయలు అనమాట ఇవి.
ఎక్కడుంది అంతగా వాటర్ బ్యాగ్ ఈ నుంచేనా? హరి
హరి అంటే ఎవరు?
మేకలు కాసేపు కదా.
ఆహా, ఆ మనిషి కాదు, ఇంకొకడు ఉన్నాడులే. చిన్నయ్య తెలుసు, చిన్నయ్య.
చిన్నయ్య
ఎవరప్ప
పేర్లు నాకు.
వాళ్ళ కొడుకు.
మా వాళ్ళైతే ఇద్దరు వచ్చినారు ఫ్రెండ్స్, పిల్లనాడుగులు, మంచి యూత్లు ఉన్నారు కాబట్టి కొమ్మలు పైకి చిట్ట చివరికి ఉంచుతున్నారు బాగా.
మట్టి ఎంత అయింది?
చూడండి ఎట్లా రాలినాయో కాయలు. ఇవైతే రాలడం మటుకు బాగా రాలినాయి, కానీ రాలిన కాయ పైనుంచి పడింది కాబట్టి పై
వాళ్ళ అమ్మ పీంది, హాస్టల్కి పీంది,
కింద పడిన కాయకి అంతా మట్టి అవుతుంది.
నిన్ననే పీంది వాళ్ళ అమ్మ.
ఆకు మీద పడితే మటుకు సేఫ్గా ఉన్నాయి కాయలు, కింద పడితే మట్టి అయిపోతుంది ఫ్రెండ్స్ కాయలు అయితే.
బా
ఇద్దరం లంగాడు ఊగుతున్నాం, బొక్క నేను అయిపోయింది నలుగురం ముగ్గురం.
నేనైతే ఒక్కొక్క కాయ ఏరుతున్నా కదా, ఈ కాయని ఊపుతున్నాను మట్టి ఉంటే.
బోనా పడ్డాడు. ఉంచు డొక్కమ్మా, ఉంచు.
ఇవి ఉంచితే అన్ని మట్టిలో రాలిపోతాయి, వేస్ట్ కదా.
పడవలేదు స్వామి, పట్టుకో ఆగు, నేను ఉంచలేదులే, నేను కోస్తున్నా కదా.
వెంకీ, అట్నే ముందుకు వచ్చావంటే ఇదో ఈడ బాగున్నాయి
ఆడా
డొక్కమ్మ కాని కూడా ఈ పక్క.
ఆ కొమ్మ ఇద్దరం ఒకటే కొమ్మ మీద ఉంచాక
ఇదే ఫ్రెండ్స్, ఈ కవర్కు మంచి మంచి కాయలు, ఇంకొక కవర్కు ఒక రకమైన కాయలు, అట్లా డివైడ్గా ఏరుతున్నాము.
ఇన్ని కవర్ పెరుకు
అన్ని కాయలు బాగున్నాయి. దూరకాయలు, మాగిన కాయ టేస్ట్ వేరేగా ఉన్నాయి ఫ్రెండ్స్. పూర్తిగా మాగి నల్లగా ఉంటుంది కదా, ఆ కాయ తింటే సూపర్గా ఉంది. కానీ కొంచెం దూరగా ఉన్న కాయ రాత్రికి అట్లే అట్లే పెట్టినామంటే ఉదయం కల్లా అది కూడా మాగుతుంది. ఇదో ఈ కవర్కు కొంచెం దూరకాయలు అయితే వేస్తున్నాము.
ఏమో పూగో
దొంగతాలు అంచారు కొడక అయితే దొంగతుంటాను అయ్యా.
ఎంతైనా యూత్ కదా ఇల్లు, యూత్లతో పాటే నేను కూడా ఇలా మాటలు మా మాటలు అన్నీ ఇలాగే ఉంటాయి, అడ్జస్ట్ అవ్వాలి మీరంతే.
ఈ అమ్మ పూకుయో బాగా కొడక నీకైతే ఒక రకం, హుడ్లకైతే ఒక రకమా? తమ్ముడు సంచి నిండిందా లేదా?
నిండింది అప్పుడే. యాడ నిండింది?
వానికన్నా
ఇప్పుడు రాలే.
నిండితే వ్యాపారం డల్ అయితే రెండు మెడకాయలు గజ్జ.
ఒకరోజు తక్కువ వేయమను, 10 రూపాయలకి ఎక్కువ వేయకుండా అన్ని తక్కువ వేయమను, ఇద్దరికి సరిపోతాయి.
అమ్ముకుంటారా?
వాళ్ళ పని దొరకదు.
కాదు ఊరికే తినాలంగా రాదు.
కాలేజీ పోయి వచ్చి దిన్నే వ్యాపారం బాగా చేయండి ఇద్దరు.
అంతేనా?
మా వాళ్ళకు చెట్టు పైకి ఎక్కినా కూడా జోకులు మాత్రం మానలేదు. వీళ్ళు ఒకరి మీద ఒకరు సైటైర్లు జోకులు వేసుకుంటే ఎంజాయ్ చేసుకుంటూ ఏరుకుంటున్నాం మేమైతే కాయలు.
వాడు బాగా ఇచ్చాడంట, వాడు బాగా ఇస్తాడు ప్రతి పని. కింద నుండి వాడిని దెంగు, వాడిని దెంగు యూట్యూబ్లో
మనం పెట్టాలంట.
వాడు రివ్యూ ఇస్తాడు. కొడతారు అప్పటి నుంచి వీళ్ళు. అంటే నీ అమ్మ పువ్వు సరిపోయాలి కదా.
ఇదే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి,
పువ్వు వేసుకొని
కొమ్మలకు కాయలు కాసి కొమ్మలు కూడా వంగినాయి చూడండి, గుత్తులు గుత్తులుగా విరగ్గాసినాయి కాయలు. కొన్ని మాగినట్టు ఉన్నాయి, ఈ పచ్చికాయలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ గుత్తికైతే మాగినేటి
అది పోయి పెద్దమ్మ ఇంటికాడ అయిపోతాయి.
దూరగాయలు అన్నీ ఉన్నాయి. అలాగే ఈ అది చూడండి, కొమ్మలు కాయలు పట్టుకోలేక విరిగింది. ఇదే ఫ్రెండ్స్ చెట్టు అయితే ఇదే చాలా పాతకాలం నాటి చెట్టు అయిందానే ఇట్లా ఈ విధంగా వస్తున్నాయి కాయలు దీనికి.
ఏంది నువ్వు చెప్పే టిఫినా? అయ్యా టిఫిన్ అయితే ఇస్తాను.
టిఫిన్ నేరడకాయలు పడుతుంది దాంట్లో.
కంచికి గడ్డ పక్కన కానీ ఈ అమ్మాయి ఏమో బాడీ బాయ్
నా చొక్క కూడా పోయింది. వెనక అట్టే ఈపు మీద పడింది కొమ్మ.
నవ్వుతాడు పైన. ఏ నువ్వు కిందికి రారా నువ్వు.
లంచా చూసి మాట్లాడరా.
వాని మీద మళ్ళా
ఇంకా చాలా రాను రా అంటే వీళ్ళు రాలేదు ఫ్రెండ్స్. ఊంచుతూనే ఉన్నారు, ఊంచుతూనే ఉన్నారు. మనం వచ్చేది ఎప్పుడో ఒకసారి కదా, నాకు కొంతసేపు పెడతాం ఇంకొంతసేపు పెడదాం అంటానే ఉన్నారు. ఊంచుతానే చూడండి ఎట్లా రాలుతున్నాయి, జల్ల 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 రాలిపోతాయి. కానీ సగం వేస్ట్ అయితే అయిపోతున్నాయి, అది బాధ.
కౌతులు కొట్లాట అయిపోయింది ఇద్దరికి.
అదే పని ఫోన్ ఇస్తే రెండు వాడిని కట్ చేస్తారు బుక్కులా.
అమ్మ ఫోన్ చేస్తే లంజా ఉడక ఎత్తావే.
ఇద్దాం ముసుకో కట్ చేసి ముసుగు యాడి చూసుకుంటున్నాను.
నువ్వు మిస్డ్ కాల్ ఇచ్చే మళ్ళీ నేను చేయాలా?
అయ్యే వాడు పెద్ద
ఈ అమ్మ పోగు మా అయితే ఆనే ఉంది లంజా ఉడక అందుకే.
నీ ఎక్కలేదు. అదే పని బండి వేసుకుని మళ్ళీ అన్ని దుడుకొని వచ్చా.
ఏకలింట్లో నేను సెల్లు ఛార్జింగ్ పెట్టినా.
అదే కానీ బెన్ని పెరుకున్నాం ఒకటి ఇంతనే ఒకదాని
అన్నీ దాంట్లో కింద పడుతున్నాయి మట్టిలో.
పన్నారా?
హలో ఫ్రెండ్స్, ఇద్దరైతే ఎక్కున్నారు, కింద ఒకడు ఉన్నాడు, వాడు ఇంకొకడైతే అక్కడనే పీక్కుంటాడు బాగా మంచి మంచి కాయలు. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఈ చెట్టు అయితే ఇది చిన్నకాయల చెట్టు. ఇది చూడండి సైజ్ అయితే తక్కువ. ఇవి కూడా ఇప్పుడు స్టార్ట్ అయినాయి ఈ పండ్లు. ఇక్కడ చూడండి, ఇవి కూడా ఇది ఒక్కటి మాగింది, అయినా కూడా ఇది బాగలేదు. చిన్నకాయలు ఫ్రెండ్స్ ఇవి. ఇదో గుత్తులు గుత్తులుగా ఉన్నాయి ఇవి కూడా. అయితే ఇవి మాగినా కూడా అంత ఇందాక చూపించాను కదా, ఆ కాయలంతా అయితే రుచి ఉండవు. ఈ సన్నకాయలు కదా, ఈ పుల్లగా ఉంటాయి. కానీ పూర్తి మాగి ఒక రోజంతా పూర్తి మాగి రాలిపోతుంది చూడు, అప్పుడు వీటి రుచి ఉంటుంది. అంతేగాని మామూలుగా అయితే ఈ రుచి ఉండవు. అవైతే దూరగా అయినా కూడా రుచిగా ఉంటాయి ఆ కాయలు. ఇవి అంత టేస్ట్ అయితే ఉండవు. ఎటైనా అల్ల నేరడు అల్ల నేరడే, సన్న నేరడు సన్న నేరడే.
అమ్మ ఇది దెంగుతుంది దెంగుడా.
మొలకనే నీకు.
ఏ ఫ్రెండ్స్, ఇవైతే నేను ఏరినా నీట్గా ఏరినా కొన్ని మంచి మంచిగా. వాళ్ళైతే ఎట్ట బుద్ధి పుడితే అట్ట ఏరుతున్నారు పిల్లనాడు కాబట్టి నేను కొంచెం ఊపుకుంటా నిదానంగా మట్టి అందుకు లేకుండా నీట్గా ఏరుతున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.